amma atta, Chennu సుశీలారామం గారి రచన. సమయం ఉదయం 11 గంటలైంది. శాంతమ్మ పూజగదిలో కూర్చుని ప్రశాంతంగా గాయత్రి మంత్రం చదువుకుంటుంది. ఉదయాన్నే లేచి కాఫీ, టిఫిను వంట చేసి కొడుక్కి టిఫిన్ కాఫీ ఇచ్చి భోజనం క్యారియర్లో సర్ది కొడుకు మహర్షిని 10 గంటలకల్లా ఆఫీస్కు పంపించి అప్పుడు పూజగదిలోకి వెళ్తుందామె. కొడుక్కి పెళ్లి చేసి కోడల్ని తెచ్చుకున్నా శాంతమ్మ దినచర్యలో మార్పేమీ రాలేదు. కోడలొచ్చిన కొత్తల్లో కొత్త కోడలని పనులేవీ చెప్పేది కాదు. వెంటనే నెలతప్పి కోడలు మీనా వేవిళ్లు పడుతుంటే అప్పుడు మంచం దిగకుండా కోడల్ని ఎంతో అపురూపంగా చూసుకుంది. ఆ తర్వాత పురుడయ్యాక చంటిబిడ్డ తల్లని, ఆ బిడ్డకు సంవత్సరం దాటకుండానే తిరిగి మీనా నెల తప్పింది. ఆ తర్వాత బాలింతరాలని, ఇలా కోడలు ఇద్దరు బిడ్డలు తల్లయ్యాక నీ పిల్లల్ని చూసుకోమ్మా, అదే 10,000, ఇంటి పని వంట పని నువ్వు పట్టించుకోనక్కర్లేదని కన్నతల్లి కంటే మిన్నగా చూసుకుంటోంది. తనెంతో అదృష్టవంతురాలనని మురిసిపోయేది మీనా. అర్థం చేసుకునే భర్త, అమ్మలా ఆదరంగా చూసుకునే అత్త దొరికితే ఏ ఆడపిల్ల అయినా అదృష్టవంతురాలే. ఆ పిల్ల జీవితం పంచభక్ష పరవాన్నాలతో వడ్డించిన విస్తరే. మీనా తల్లిదండ్రులకు ఒక్కగానొక్క కూతురు. తండ్రికి బావుండలేదని తెలిసి భర్తతో కలిసి వెళ్ళింది. తండ్రిని చూసి వెంటనే భర్తతో కలిసి వచ్చేద్దామనుకున్నదల్లా 4 రోజులు కూతుర్నక్కడ ఉంచమని ఆమె తల్లిదండ్రులు అల్లుణ్ణి అడిగితే మహర్షి తన భార్యనక్కడ వదిలి వచ్చేశాడు. కాలింగ్ బెల్ మోత విని పూజగదిలోంచి లేచి వచ్చి తలుపు తెరిచింది శాంతమ్మ. ఎదురుగా మహర్షి నిలబడి ఉన్నాడు. అతని ముఖం కళ్ళతప్పి ఉంది. బాబూ ఏవైందిరా? ఏంటి ఈవేళప్పుడొచ్చావు? ఆఫీస్కు సెలవు పెట్టొచ్చావా? అదోలా కనిపిస్తున్నావు, ముందు లోపలికి వచ్చి కూర్చో. ఒంట్లోగాని నలతగా ఉందా నాన్నా అని ఆదుర్దాగా కొడుకు చెయ్యి పట్టుకుని అడిగింది శాంతమ్మ. లోనికొచ్చి హాల్లో ఉన్న సోఫాలో కూలబడ్డాడు మహర్షి. కొడుకు పక్కనే కూర్చుంది శాంతమ్మ. అమ్మా, మనం వెంటనే బయలుదేరాలి, మా మామగారు పోయారు, ఆఫీస్కి ఫోనొచ్చింది అని అనగానే, శివశివ, ఎలాంటి వార్త వినాల్సొచ్చింది? మొన్న నువ్వు చూసినప్పుడు బాగానే ఉన్నారు కదా, ఇంతలో ఇలా ముంచుకొచ్చిందా? అంతా ఆ పరమాత్ముడి లీల. పాపం మీ అత్తగారు ఎంత తల్లడిల్లిపోతుందో, మీనా పసిపిల్లలిద్దరితోనూ ఎంత బెంబేలెత్తిపోతుందో. ఉండు, మనిద్దరివి 2 జతలు బట్టలు బ్యాగులో పెట్టుకొస్తాను, ఈలోపు నువ్వు టాక్సీ మాట్లాడుకురా అని అంటుంది. అలాగే అమ్మా, ఈలోపు నువ్వు కాస్త ఏదన్నా తిను, నీ పూజ అయినట్టు లేదు అంటే నువ్వింకా టిఫిన్ కూడా చేసుండవు. టిఫినో భోజనమో ఏదో ఒకటి తినమ్మా, మళ్ళీ అక్కడికెళ్ళాక ఏ వేళవుతుందో, నీకసలే అల్సర్ ప్రాబ్లం ఉంది కూడాను అని అంటాడు. ఈ వార్త విన్నాక నాకు ఏవీ తినాలనిపించడం లేదు నాన్న. ఒక్క పూటకి నేనేమైపోను గాని ఇంకా ఆలస్యం చెయ్యొద్దు నువ్వు అని కొడుకుని తొందరపెట్టి టాక్సీకి పంపించింది శాంతమ్మ. మహర్షి మామగారి దినకార్యాలైపోయాయి. ఇంకా కూతురు అల్లుడు బయలుదేరతామంటే గొల్లుమంది మీనా తల్లి దుర్గమ్మ. వియ్యపురాల్ని అక్కున చేర్చుకుని ఊరడించింది శాంతమ్మ. ఆమె అక్కడ్నుంచి మొదలు దుర్గమ్మను వదలకుండా దగ్గరే ఉండి ఆమె మంచి చెడ్డలు చూసుకోసాగింది. వదినా, మీరు ఇలా ఉంటే ఎలా చెప్పండి? మీరు ధైర్యంగా ఉండకపోతే మీనా మరీ బెంబేలు పడిపోతుంది. అమ్మా మీనా, మీ అమ్మ బట్టలు ఓ బ్యాగులో సర్దు తల్లి అన్న అత్తగారి మాటలకు అర్థం కానట్టు చూసింది మీనా. ఇక్కడ ఈ ఇల్లు ఖాళీ చేయడం వగేరా వ్యవహారాన్ని తర్వాత నిదానంగా వచ్చి చక్కపెట్టుకోవచ్చు. అబ్బాయి రేపు ఆఫీస్కి వెళ్ళాలి గదా, అందరం ఈరోజే బయలుదేరితే బావుంటుంది అని అంటుంది మీనా అత్తగారు. వదినా, నన్ను మీతో మీ ఇంటికి తీసుకువెళ్లాలనుకుంటున్నారా? వద్దమ్మా వద్దు, కష్టమో సుఖమో ఇక్కడే ఉంటాను. కొడుకు దగ్గరుండటం పద్ధతిగా ఉంటుంది కానీ కూతురింటి దగ్గరుండటం సబబు కాదు అంటూ దుర్గమ్మ ముక్కు ఎగబీలుస్తూ అంది. వదినా, మీరు అలా ఎప్పటికీ అనుకోవద్దు. కూతురేంటి కొడుకేంటి, తల్లికి ఎవరైనా ఒకటే. మీ అల్లుడికి నేను తల్లినైతే నా కోడలికి మీరు తల్లి. మనిద్దరికీ మన పిల్లల దగ్గరుండే హక్కుంది. మన పిల్లలిద్దరికీ మనల్ని చూసుకోవాల్సిన బాధ్యత ఉంది. మీరింక మనసులో ఎలాంటి సందేహమూ పెట్టుకోకండి అన్న వియ్యపురాలి రెండు చేతులు పట్టుకుని కళ్ళకద్దుకుంది దుర్గమ్మ. వదినా, మీదెంత మంచి మనసమ్మా. నా కూతురైనా అనని మాట మీరన్నారు. అయోమయంలో పడున్న నాకు నేనున్నానంటూ ఎంతో ధైర్యాన్నిచ్చారు. మీకు నేను ఎంతో రుణపడి ఉన్నాను. అయ్యో, మనలో మనకు రుణాల మాటేంటమ్మా? మనమంతా ఒకే కుటుంబంలోని సభ్యులం, అది మర్చిపోకండి. ఏంటమ్మా మీనా, ఇంకా ఇక్కడే ఉన్నావా? వెళ్ళి అమ్మ బట్టలు సర్దు. దుర్గమ్మకు కూతురింటి దగ్గర సుఖంగా గడిచిపోతోంది. కూతురు అల్లుడు మనవల మధ్య ఎలాంటి బెంగ భయం లేకుండా నిశ్చింతగా బతుకుతుంది. వచ్చిన కొత్తల్లో వియ్యపురాలికి పనిలో కాస్త సాయంగా వెళ్లేది. రాను రాను అది మానేసింది. శరీరాన్ని సుఖానికి అలవాటు చేసింది. మనసుని చెడు ఆలోచనలకి ఆలవాలం చేసింది. కూతురికి అత్తగారి మీద చాడీలు చెప్పసాగింది. అమ్మయ్యో, చూసావంటే నీ అత్త గడుసుదనం. పెళ్లి కానంత వరకు కొడుకుని తన కొంగుకు కట్టేసుకుని తన కనుసన్నల్లో ఆడించిందే అనుకో. పెళ్ళయ్యాక కూడా కొడుకునెలాగ తన చెప్పు చేతల్లో ఉంచుకుందో చూడు. మీ ఆయన ఆఫీస్ నుండి వస్తూనే అమ్మ అంటూ వస్తాడు. ఆ తర్వాత అమ్మ కాఫీ ఇవ్వు, అమ్మ టిఫిన్ పెట్టు, అమ్మ భోజనం వడ్డించు, ఇలా అమ్మ నామజపం చేస్తూనే ఉంటాడు.
ఇదెక్కడి చోద్యమే తల్లి? నెలంతా కష్టపడి సంపాదించుకొచ్చిన జీతం మొత్తం తెచ్చి అమ్మ దోసిట్లో పోస్తున్నాడు నీ మొగుడు. ఆలికేమన్నా అవసరాలుంటాయేమోనని ఏనాడన్నా ఒక్క రూపాయి నీ చేతిలో పెట్టిన పాపాన పోయాడా అని అంటుంది. తల్లిని విసుగ్గా చూసింది మీనా. అమ్మా, ఏంటి నువ్వు మాట్లాడుతుంది? మా అత్తగార్నే వేలెత్తి చూపిస్తున్నావా? ఆవిడ చాలా మంచి మనిషి. ఆ విషయం నీకు మాత్రం తెలీదా? అయ్యో నా పిచ్చి తల్లి, నువ్వింత వెర్రిబాగుల దానివి గనకనే నీ అత్త తన స్థానాన్ని ఈ ఇంట్లోనూ నీ మొగుడి దగ్గర అంత పటిష్టం చేసుకుంది. ఈ ఇంటి కోడలివి, యజమానురాలివి. ఏదన్నా నీ ఇష్టప్రకారం జరుగుతుందా ఇక్కడ? అన్నీ ఆవిడ ఆజ్ఞానుసారం జరిపించుకుంటుంది. పెత్తనం తన చేత పెట్టుకుని అన్నీ కూతురికి మూటలు కట్టేస్తుంది. తల్లికెప్పుడు కూతురి మీదే ఉంటుంది ఆపేక్ష. నువ్వెన్ని చెప్పు, అత్త అత్తే, కోడలంటే ఏమాత్రం అభిమానం ఉండదు. అత్త ఏనాటికి అమ్మతో సరికాదు. నేను నీ క్షేమం కోరేదాన్ని. నా మాటలు పెడచెవిన పెట్టకు. ఇప్పటి వరకు నువ్వేం పట్టించుకోలేదు. అసలు మీ ఆయన పుట్టినూర్లో పొలాలు, పుట్రలు, ఇళ్ల స్థలాలు ఏమాత్రం ఉన్నాయో, వాటి రాబడి ఎంతొస్తుందో నీకు తెలుసా? ఎప్పుడైనా మీ ఆయన్ని అడిగి తెలుసుకున్నావా? అయ్యో నా రాత, మీ ఆయనకు తెలిస్తే గదా నీకు చెప్పడానికి. మీరిద్దరూ ఇలాంటి వెర్రిబాగులోళ్ళు గనకనే నీ అత్త డబ్బు దస్కాన్ని కూతురికి చేరవేస్తుంది. ఆవిడున్నంతకాలం మీరిద్దరూ ఏం పట్టించుకోకండి. ఆ మొసల్ది కాస్త హరి అన్నాక చూసుకుంటే ఏముంటుంది? మీ చేతికి చిప్ప కర్ర వస్తాయి. పెద్దదాన్ని, జీవితాన్ని కాచి వడబోసి ఉన్నదాన్ని, మీ క్షేమం కోరేదాన్ని గనుక మీ గురించి ఇంత తాపత్రయపడుతున్నాను. నువ్వు కాస్త నిదానంగా ఆలోచించి బుర్రకెక్కించుకుని మీ ఆయన మెదళ్ళలో కూడా ఎక్కించు అంటూ అమృతంలాంటి మీనా మనసులోకి గరళం చుక్క విసిరి వెళ్ళింది దుర్గమ్మ. తుఫాను తాకిడికి గురైన సంద్రంలా అల్ల కల్లోలంగా తయారైంది మీనా మనసు. చెప్పగా చెప్పగా బ్రహ్మకైనా పుడుతుంది రిమ్మ తెగులు అని తల్లి పదే పదే చెప్పే చెప్పుడు మాటలు మీనా మనసు మీద మత్తుమందులా పనిచెయ్యసాగాయి. మంచిని గ్రహించడానికి మనసు టైం తీసుకుంటుంది గాని చెప్పుడు మాటల్ని ఇట్టే పట్టేస్తుంది. మనసుని తన చెప్పు చేతల్లో ఉంచుకోకుండా దాని చేతిలో కీలుబొమ్మైపోయింది మీనా. ఆ నెల జీతం తెచ్చి తల్లి చేతికి ఇస్తున్న భర్తను అడ్డుకుంది మీనా. అత్తయ్య, ఇంతకాలం ఇంటి బాధ్యతలు భరించారు. ఇహనైనా అవన్నీ నాకు అప్పగించి మీరు రెస్ట్ తీసుకోండి. ఏంటండి అలా చూస్తున్నారు? ఆ డబ్బు నా చేతికివ్వండి అని చొరవగా భర్త చేతిలోంచి జీతం డబ్బులు తీసేసుకుంది మీనా. మహర్షి శాంతమ్మ బిత్తరపోయి చూశారు. తేరుకున్న మహర్షి గొంతు విప్పాడు. మీనా, నీకేం తెలుసని ఇంటి బాధ్యతలు చూస్తానంటున్నావ్? 4 రకాల కూరగాయలు సవ్యంగా కొనలేవుగాని మొత్తం ఇంటి పనులు చూసుకోగలవా అని అన్నాడు భర్త. ఎందుకు చూడలేనండి, అత్తయ్య ఉన్నారు గనుక ఆమె చూసుకుంటున్నారు. అదే ఆవిడ లేకపోతే నేనేగా స్వయంగా చేసుకోవాల్సిందాన్ని. అవునమ్మా, ఉన్నమాట అన్నావు. నాకు ఒంట్లో ఓపిక తగ్గిపోతుంది. కృష్ణారామ అంటూ ప్రశాంతంగా ఓ ప్రక్కన కూర్చుంటాను. నువ్వీ బాధ్యతలు చూసుకుంటుంటే అంతకంటే నాకు మాత్రం కావాల్సిందేముంది? ఇది నీ సంసారం, జాగ్రత్తగా సవ్యంగా చూసుకోమ్మా అని శాంతమ్మ కోడలికి అన్ని జాగ్రత్తలు చెప్పింది. భర్త జీతం చేజిక్కించుకున్న మీనాకి కోతికి కొబ్బరికాయ దొరికినంత సంబరంగా ఉంది. శత్రువుల నుండి సామ్రాజ్యాన్ని చేజిక్కించుకున్న మహారాణిలా గర్వంగా ఉంది ఆమెకు. ఇంక దుర్గమ్మ సంగతి సరే సరి, కూతుర్ని అడ్డం పెట్టుకుని చక్రం తిప్పేయాలని చూస్తుంది. తల్లి కూతుర్లిద్దరూ షాపింగ్లని, సినిమాలని, షికార్లని తిరుగుతూ జీతం మొత్తాన్ని నెల మధ్యలోనే విచ్చలవిడిగా ఖర్చు పెట్టేశారు. శాంతమ్మ పరిస్థితిలో మాత్రం మార్పేమీ రాలేదు. యథావిధిగా ఆవిడకు వంట పని, ఇంటి పని తప్పలేదు. దేనికి మాట్లాడక తన పని తాను చేసుకోసాగింది. అంతా గమనిస్తున్న మహర్షికి ఒళ్ళు మండసాగింది. దానికి తోడు జీతం మొత్తం ఖర్చు పెట్టేసి నెలలో ఇంకా 15 రోజులుండగానే భర్తని డబ్బులడిగింది మీనా. సలుపుతున్న పుండు మీద కారం చల్లినట్లయింది మహర్షికి. నీకు డబ్బు కావాలా? సరే, ఈ రాత్రికి ఏ బ్యాంకు దోపిడీయో చేసి తెచ్చిస్తాలే అని భర్త వెటకారంగా అన్న మాటలకు కోపగించుకుంది మీనా. ఏంటండి అలా మాట్లాడతారు? నేనేదో దుబారా ఖర్చు చేసి డబ్బు అవజేశాననుకుంటున్నారా? అంతా మనింటి కోసమే గదా వాడాను. కాకపోతే వచ్చేది శ్రావణ మాసం కదా, వరలక్ష్మి పూజకు అప్పుడెలాగో కొనుక్కోవాలి కదా అని మొన్న బజారుకెళ్ళినప్పుడు బట్టల షాప్ మించి వెళ్తుంటే షోకేసులో బొమ్మకు కట్టిన శారీ నచ్చిందని కొనుక్కున్నాను. నాతో ఉంది కదా అని మా అమ్మకు కొనకపోతే బావుండదని తనకి ఓ వెంకటగిరి శారీ కొన్నాను. వీధిలో కార్పెట్ల అమ్మకానికొస్తే హాల్లో వేసుకుంటే బావుంటుందని ఓ కార్పెట్ కొన్నాను. ఎప్పట్నుండో మా అమ్మ ముచ్చట పడుతుందని పూజ సామాగ్రి వెండివి తీసుకున్నాను. పాపం తనకు మాత్రం మనం తప్ప ఎవరున్నారు చెప్పండి అన్న భార్య మాటల్ని మధ్యలోనే అడ్డుకున్నాడు మహర్షి. మీనా, నువ్వు ఏం కొన్నావో ఎవరికి కొన్నావో అవన్నీ నాకు అనవసరం. జీతం మొత్తం తెచ్చి అమ్మ చేతిలో పెట్టడం నాకలవాటు.
ఆవిడ ఎలా ఖర్చు పెడుతుంది, ఏం చేస్తుంది అనేది నేను పట్టించుకోను. తిరిగి జీతాలొచ్చే వరకు నా దగ్గర డబ్బులుండదు. మధ్యలో అమ్మ ఎప్పుడూ అడిగింది లేదు. మీ అమ్మకు అవసరం లేదు గనక అడగలేదు. ఇప్పుడు నాకు అవసరం వచ్చింది గనుక అడుగుతున్నాను. ఈరోజే మీ ఫ్రెండ్స్నెవరినైనా అప్పడిగి పట్రండి అన్న భార్యను చిరాగ్గా చూశాడు మహర్షి. అప్పా, ఇంతవరకు నేనెవరి దగ్గర చెయ్యి చాచి ఎరగను, ఇహముందు కూడా అంతే అన్న భర్త మాటలకు, బావుంది మీరు చెప్పేది. కాపురం అన్నాక ఎన్నో ఖర్చులుంటాయి. జీతం రాళ్లు సరిపోకపోతే ఎవరి దగ్గరైనా తెచ్చుకుంటారు, తిరిగి తీర్చేస్తుంటారు. అసలు అప్పు చేయకుండా ఎవరికి గడుస్తుంది? అప్పు చెయ్యని వాళ్ళెవరైనా ఉంటారా అని లాజిక్కు మాట్లాడుతూ వాదనకు దిగింది మీనా. మీనా, ఇన్ని మాటలు అనవసరం. నేను ఎవ్వరి దగ్గర అప్పు అడిగి తెచ్చే ప్రసక్తే లేదు. నా పాలసీ అది. అయినా ఇంతకాలం నేను తెచ్చిచ్చే జీతంతోనే ఇంట్లో ఏ లోటు రాకుండా గడుపుకొస్తుంది అమ్మ. ఆ పని నువ్వెందుకు చేయలేకపోయావు అన్న భర్త మాటలకి మీనాకి కోపం ముంచుకొచ్చేసింది. మీ అమ్మలాగా పిసినారితనంగా గీచిగీచి ఖర్చు పెట్టాల్సిన కర్మ నాకు లేదు. ఇది నా వల్ల కాదు. నాకు సరదాలు సంతోషాలు ఉన్నాయి. అయినా మీ జీతంతోనే బతకాల్సిన అగత్యం మనకు లేదు గదండి. మీ ఊళ్ళో మనకు పొలం, ఇల్లు ఉన్నాయి గదా. వాటి మీద వచ్చే రాబడి అంతా ఏం చేస్తున్నారు? ఓహో, కూతురికి మూటగట్టి ఇచ్చేస్తున్నారన్నమాట మీ అమ్మ. ఏం, మీ అక్కను కన్నట్టు మిమ్మల్ని కనలేదా మీ అమ్మ? పెంచి పోషించేది మనం, పెట్టుపోతలు మీ అక్కకినా? ఇలా ఎంతకాలమండి? మన పిల్లలు పెరిగి పెద్దవాళ్లవుతున్నారు, మనకి ఖర్చులు పెరుగుతున్నాయి. ఇంక చూస్తూ ఊరుకోవడం నా వల్ల కాదు అన్న భార్య మాటలకు భర్త కోపావేశాలతో నోర్మొయ్ అని మెల్లగా అన్నా కఠువుగా అన్నాడు మహర్షి. మా ఊళ్ళో ఎస్టేట్లున్నాయనుకుంటున్నావా? మా చిన్నతనాన్నే మా నాన్న పోతే ఉన్న పొలాన్ని అమ్మి మా అక్క పెళ్లికి, నా చదువు, ఉద్యోగానికి ఖర్చు పెట్టింది మా అమ్మ. మిగిలి ఉన్న ఇల్లు కూడా ఈ మధ్య అమ్మింది. అయితే ఆ డబ్బులుండాలి గదా. బ్యాంకులో వేసుంచితే నెల నెల వడ్డీ డబ్బులు రావాలి గదా అన్న భార్య మాటలకు భర్త, ఆ డబ్బు బ్యాంకులో వేసిందో మరేం చేసిందో నాకు తెలియదు. అడిగితే దాని గురించి సమయం వచ్చినప్పుడు నేనే చెబుతానంది. ఆవిడలా అంటే నోరు మూసుకునుండిపోయారా? మా అమ్మ ముందు చూపు గలది కనుక ఇలా జరుగుతుందని ఎప్పుడో చెప్పింది. కాని ఏం లాభం, మన మట్టి బుర్రలకెక్కితే గదా. ఇల్లమ్మిన డబ్బు కాస్తా పట్టుకెళ్ళి కూతురి చేతిలో పెట్టింది. అందుకే మీరడిగితే మాట దాటేస్తుంది. ఇదెంత మాత్రం సహించను నేను. ఇప్పుడే వెళ్ళి అడిగి అటో ఇటో తేల్చేస్తాను. మొండికేస్తే పెద్ద మనుషుల్లో పెట్టి న్యాయం అడుగుతాను. నన్ను నా పిల్లల్ని బికారుల్ని చేసి కూతుర్ని అందలాల్నెక్కిస్తుందా?
అంటూ కోపంతో మీనా ముఖం కందగడ్డలా మారింది. మీనా, కాస్త నోరు మూస్తావా నువ్వు? మా అమ్మ అమ్మిన ఇంట్లో మనకెలాంటి హక్కు లేదు. అది ఆమె పుట్టింటి నుంచి వచ్చిన ఆస్తి. దాన్ని మా అమ్మ ఎవరికిచ్చుకున్నా ఎలా వాడుకున్నా అడిగే హక్కు, నిలదీసే అధికారం ఎవరికీ లేదు. అలాగా? అయితే ఇంక మీ అమ్మ మన దగ్గరెందుకుండటం? తిండి దండక్కి తప్పించి వెళ్ళమనండి. వెళ్ళి తన ముద్దుల కూతురు దగ్గరే అఘోరించమనండి అంది అంతకంతకు రెచ్చిపోతూ అరుస్తూ పడగ్గదిలోంచి హాల్లోకి వచ్చేసింది మీనా. విషయం తెలుసుకుని కూతురికి వంతపాడసాగింది దుర్గమ్మ. దేనికి నోరిప్పి పల్లెత్తు మాట మాట్లాడకుండా ఆ రాత్రి బండికే కొడుక్కి చెప్పి బయల్దేరి వెళ్ళిపోయింది శాంతమ్మ. ఇంటి పని వంట పని ఇప్పుడు తల్లి కూతుళ్ళిద్దరూ చేసుకోవాల్సి రావడంతో చాలా కష్టంగా నానా హైరానాగా ఉంది వాళ్లకు. ఓ రోజు మధ్యాహ్నం నిద్రపోతున్న మీనాకు మెలకువ వచ్చి లేచి యువతలకొచ్చింది. పెరట్లో తల్లి ఎవరితోనో మాట్లాడడం కనిపించి కిటికీలోంచి చూసింది. కూతురు నిద్రపోతోందనుకుని పక్కింటి బామ్మగారితో దుర్గమ్మ తన గోడు వెళ్లబోసుకుంటోంది. ఏం చెప్పమంటారు పిన్నిగారు నా బాధ? ఎవరైనా వండి వడ్డిస్తే తిని కూర్చుని విశ్రాంతి తీసుకోవాల్సిన వయస్సు నాది. వెనక ముందు ఎవరూ లేక ఉన్న ఒక్కగానొక్క కూతురు దగ్గరకు పరుగెత్తుకొస్తే ఇక్కడ నా పరిస్థితి పని మనిషి కంటే హీనమైపోయింది. ఇంటెడు చాకిరీ చెయ్యలేక, ఈ పిల్ల పిశాచాలతో వేగలేక నా ప్రాణం కొట్టుమిట్టాడుతోంది అన్న దుర్గమ్మ మాటలకు, అదేంటి దుర్గమ్మ, ఇంట్లో పని చూసుకోవడానికి నీ వియ్యపురాలు ఉందిగా, ఏంటి కొడుకు తల్లినని నీ మీద పెతనం చలాయిస్తూ తను కాలు కదపకుండా నీతోనే పనంతా చేయిస్తుందా శాంతమ్మ అని బామ్మగారు అడుగుతుంది. అదేం లేదు పిన్నిగారు, ఆవిడగారికి ఇక్కడ తిన్నది అరగడం లేదల్లే ఉంది. కూతురి దగ్గరికి పరిగెత్తుకెళ్ళింది. వెళ్ళిందిగా, 4 రోజులు గడిస్తే తనకే తెలిసొస్తుంది. ఓహో, నువ్వు నీ కూతురు దగ్గరకొస్తే శాంతమ్మ తన కూతురు దగ్గరికి వెళ్ళిందన్నమాట. పోన్లే, అక్కడ 4 రోజులు విశ్రాంతిగా ఉండొస్తుందిలే అంది శాంతమ్మ విషయం తెలిసిన బామ్మగారు. భలేవారే మీరు. ఆ కూతురేమన్నా ఈవిడ్ని సవ్యంగా చూసుకుంటుందనుకుంటున్నారా? చూసునేమో కాని ఎప్పుడు తన వెనక ఏమన్నా మూట ఉంటే అప్పుడు తల్లిని నెత్తినెట్టుకుంటుంది. కాని శాంతమ్మ అలా చెయ్యలేదే. ఉన్నదంతా మూటగట్టి ముందే కూతురి పరం చేసింది. ఇంకా ఇప్పుడు ఆవిడ దగ్గర ఏముంది? బూడిద. ఇంకా చూడండి, ఆవిడ ఎక్కడున్నా కుక్క బతుకే అని చేతులు మూతి తిప్పుకుంటూ చెబుతుంది దుర్గమ్మ. ఓహో, అదా సంగతి. మరి నీ కూతురు మాటేంటి? మీ అమ్మాయి అలాంటిది కాదనుకుంటాను. నువ్వంటే పంచప్రాణాలనుకుంటాను. అందుకే తండ్రి పోగానే నిన్ను వెంటబెట్టుకు తెచ్చుకుంది. అక్కడ నీకు సొంత ఇల్లు ఉందనుకుంటాను. ఇంక నువ్వు అక్కడికెళ్లే పని లేదుగా. ఆ ఇల్లు అమ్మేసి డబ్బు తెచ్చేసుకున్నావా అని ఆరాగా అడిగింది బామ్మ. ఇంకా నయం, మా వియ్యపురాలు చేసినటువంటి తెలివి తక్కువ పని నేనెప్పటికీ చెయ్యను. నా దగ్గర డబ్బుందంటే నా కూతురు అల్లుడు ఊరుకుంటారనుకుంటున్నారా? ఇచ్చే వరకు జలగల్లాగా పట్టి పీడించరు. ఇంటిని అద్దెకి ఇచ్చేశాను. ఆ అద్దె డబ్బులు ఏ నెలకా నెల నా పేర్న బ్యాంకులో వేసుకుంటున్నాను. ఎవరు అరిచి గీ పెట్టినా దాంట్లోంచి నయా పైసా అన్నా తీయను అని ఖరాఖండిగా చెప్పేసింది. నీకు నెల నెల రాబడొస్తుంది గదా, హాయిగా ఒక్కతివి దర్జాగా ఉండొచ్చు గదా దుర్గమ్మ. ఇక్కడ మనవలకు చాకిరీ చేస్తూ ఉండడం ఎందుకు అంది పిన్నిగారు. పిన్నిగారు, నేను మీ అందరిలాంటి ఆడదాన్ని అనుకుంటున్నారా? నాకు ముందు చూపెక్కువ. వచ్చిన అద్దె డబ్బులు వచ్చినట్లు ఖర్చు పెట్టుకుంటూ తింటూ కూర్చుంటే ఇంకా నాకేం మిగులుతుంది? అదే నేనిక్కడే ఉన్నాననుకోండి, నా అద్దె డబ్బులు నాకు నెల నెల పెరుగుతూ పదిలంగా ఉంటుంది. ఇల్లుకి ఇల్లు ఉంటుంది. అప్పుడు అంతా నా దగ్గర పెంపుడు కుక్కల్లా అణిగి మణిగి ఉంటారు. ఈ రోజుల్లో ఎవర్నీ నమ్మడానికి లేదు పిన్నిగారు. కూతురేంటి, అల్లుడేంటి, మనవడేంటి, ముందు చూపుతో మన జాగ్రత్తలో మనం ఉండాల్సిందే. పిన్నిగారు, ఏదో నా మనసాగక మీరు నా తల్లి లాంటి వారు గనుక నా మనసు విప్పి మాట్లాడాను. ఇప్పుడు నేనన్న మాటలేవి మా అమ్మాయికి తెలియనివ్వకండే. మన మనసులో ఏమున్నా పైకి మాత్రం లౌక్యంగా మాట్లాడుతూ మన పబ్బం గడుపుకుంటూ బతకడమే తెలివిగల వాళ్ల లక్షణం. అవునంటారా కాదంటారా పిన్నిగారు? మరోసారి చెప్తున్నాను, నే మాట్లాడిందేవి మా మీనాకి తెలియనివ్వకండి. అలా చేస్తే నన్ను చంపుకు తిన్నంత ఒట్టే అంటూ దుర్గమ్మ బామ్మగారు ఇంకా ఏవేవో మాట్లాడుకుంటూనే ఉన్నారు. కాని అవేవి మీనా చెవికెక్కడం లేదు. ఆమెకంతా అయోమయంగా, అది కల నిజమా తేల్చుకోలేని పరిస్థితిగా ఉంది. తన తల్లి అలాంటిదని, ఆమె బుద్ధి అంత వక్రమైందని కల్లో కూడా ఊహించని ఆమె మెంటల్గా పెద్ద షాక్ తింది. మెల్లగా కాళ్ళీడ్చుకుంటూ వెళ్ళి మంచం మీద వాలిపోయింది. అమ్మ నైజం ఎలాంటిదా? తన చెవులు తన్ని మోసం చేయడం లేదు గదా? ఇక్కడ తన పరిస్థితి హీనంగా ఉందంటుందా? డబ్బు కోసం కూతురు అల్లుడు జలగల్లా పీడిస్తారంటుందా? తన డబ్బు అంటూ వేరు చేసి మాట్లాడుతుంది. అంటే మాకంటే కూడా తనకి డబ్బు ఎక్కువన్నమాట. పైకి మాట్లాడే మాటలు, ప్రవర్తించే తీరు అంతా నటనేనా? తల్లి ప్రేమలో కల్మషం ఉండదంటారే, మరి తన తల్లి ఇంటెడు పని అత్తగారొక్కరూ చేసుకుంటుంటే తనుగాని అమ్మగాని సాయం వెళ్లేవాళ్లమే కాదు. కాని ఏనాడు ఆవిడ అమ్మలా విసుగు ప్రదర్శించలేదు. మనవల్ని ఎంతో ప్రేమగా సాకేది. ఇల్లమ్మిన డబ్బులు తమకి ఇవ్వకుండా కూతురుకిచ్చిందని నానా మాటలన్నాను. ఆవిడ కూతురుకైనా ఇచ్చింది కాని తన తల్లి రాత్రే ఆయన అన్నారు తన ప్రమోషన్ గురించి కాస్త ఖర్చయ్యేలాగుందని. మరేం పర్వాలేదు, అమ్మ ఇంటి మీద వచ్చే అద్దె డబ్బులుంటాయి, అమ్మనడిగి తీసుకుందామంది తను. కాని అమ్మ బుద్ధి ఇలాంటిదని తను ఊహించలేదు. వీధిలో పోస్టన్న మాట వినిపించడంతో తన ఆలోచనలాపి నిస్సత్తువుగా లేచి వెళ్ళింది. అది శాంతమ్మ కోడలి పేర రాసిన ఉత్తరం. కవరు చించి చదువుకోసాగింది మీనా. చిరంజీవి సౌభాగ్యవతి అగు మీనాను మీ అత్తయ్య దీవించి రాయునది. అమ్మా మీనా, ఎలాగున్నావమ్మా? బాబులిద్దరూ ఎలా ఉన్నారు? మీ అమ్మగారేం చేస్తున్నారు? మహర్షి బాబు ఎలా ఉన్నాడు? అమ్మా మీనా, నేను ఎప్పుడూ నిన్ను భేదభావంతో చూడలేదు, కూతురుగానే భావించాను. అలాగే నువ్వు నన్ను తల్లిగానే భావించుకుంటున్నావని అనుకున్నాను. కాని మొన్ననే తెలిసింది నీ మనసులో నా స్థానం చాలా అట్టడుగునుందని. అది నా దురదృష్టం. ఇహపోతే ఇల్లు అమ్మగా వచ్చిన డబ్బు నా కూతురికి ఇచ్చుకున్నానని కదా నీ ఆరోపణ. లేదమ్మా, నీ ఆడబిడ్డ పిల్లా పాప లేంది. అంతేగాక భార్యాభర్తలిద్దరూ సంపాదించుకుంటున్నారు. ఇంకా అదేం చేసుకుంటుంది డబ్బు? ఇల్లు అమ్మగా వచ్చిన 2 లక్షలు నీకు నీ పిల్లలిద్దరికీ తలోక 50,000 ఫిక్స్డ్ డిపాజిట్లో వేయించాను. వాటి తాలూకు పేపర్లు నా ట్రంకు పెట్టెలో ఉన్న పాత బట్టల అడుగునుంచాను. మిగిలిన 50,000 నా పేర వేసుకుని దానిమీద వచ్చే వడ్డీ డబ్బు ఖర్చు పెట్టుకుంటూ వృద్ధాశ్రమంలో ఉందామని నేను ఎప్పుడో నిర్ణయించుకున్నాను. నేనిప్పుడు వృద్ధాశ్రమంలోనే ఉన్నాను. మీరనుకుంటున్నట్టు కూతురింటికి వెళ్ళలేదు. నా పేర ఉన్న 50,000 నా తదనంతరం వృద్ధాశ్రమానికి చెందేలా రాశాను. ఈ వయసులో నేను ఎవరికీ భారంగా ఉండను. పిల్లల మీద మమకారం చంపుకోలేక ఒంట్లో ఓపిక లేకున్నా ఇంతకాలం మీ దగ్గరుండిపోయాను. నేను తెలియక ఏమన్నా నీ మనసు నొప్పిస్తే నన్ను క్షమించు తల్లి. చిరంజీవులకు నా ఆశీస్సులు. మీ అమ్మగార్ని అడిగినట్లు చెప్పు. ఆ భగవంతుడు సదా మిమ్మల్ని అందర్నీ చల్లగా చూడాలని ఆకాంక్షిస్తూ ఉత్తరాన్ని ముగిస్తున్నాను. ఇట్లు శాంతమ్మ. ఇదండి చెన్ను సుశీలారామం గారు రాసిన అమ్మ అత్త కథ. ఈ స్టోరీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. తప్పకుండా మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.